హాయ్ హలో అండి, ఇది A V S organic sanitary pad. యాక్చువల్గా దీంట్లో ప్లాస్టిక్ లేదు, ఇది న్యాచురల్ ప్రోడక్ట్ అని చెప్తున్నాం కదా, ఇది ప్యూర్లీ ఆర్గానిక్ అని చెప్తున్నాం కదా. దీన్ని ఒకసారి టెస్ట్ చేద్దామని నేను ఒకసారి మీకు చూపిద్దామని చెప్పేసి చూస్తున్నానండి. ఒకసారి అందరూ వాచ్ చేయండి. ఇది పూర్తిగా eco friendly organic sanitary pad, but ఇది జెల్ బేస్డ్. ఇందులో మనకి చెప్తున్నాం కదా సెవెన్ లేయర్స్ ఉన్నాయని. చూసారా, మీకు ఇందులో ఇలా ఓపెన్ చేసినప్పుడు ఇది కూడా ఒక షీట్ వస్తుంది. ఇది కూడా చూసారా ఎలా ఉందో, ఇది కూడా పూర్తిగా న్యాచురల్ ఎయిర్ షీట్. ఇది ఇది గ్రీన్ అయాన్ చెప్పిది చూసారు కదా. సో మనకి మధ్యలో ఉండేది ఇది కూడా thickest. This is the banana gel core sheet. ఒకసారి దీన్ని ట్రై చేసి చూద్దాము, ఇది ప్లాస్టిక్కా కాదా అనేది. చూసారండి ఒకసారి ఇది ఎలా ఉందో, పూర్తిగా పూర్తిగా స్మాష్ అయిపోయింది ఇది. అది వేడిగా ఉంది, నేను సో నేను దాన్ని చేయలేకపోయాను. చూసారా ఎలా వచ్చిందో. ఇది పూర్తిగా ఆర్గానిక్ న్యాచురల్ ప్రోడక్ట్ అండి. సో దీంట్లో ప్లాస్టిక్ అనేది అయితే లేదు, మీకు అర్థమవుతుంది కదా. Thank you so much everyone.